జై శ్రీరామ్ అండి. ఇది 2018 మోడలు, 8వ నెల, మారుతీ సెలీరియో సార్. 11 నెల రిజిస్ట్రేషన్ అయింది. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. అన్ని బిఐ, బిఐ అంటే 2018 మోడల్ సార్. గ్లాసులు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. డోర్లు కూడా ఎక్కడ రస్ట్ రాలేదు సార్. బండి మొత్తం జెన్యునే ఉంది. మారుతీ CELIRIO VXi sir, auto transmission ఇది. హైదరాబాద్ నుంచి అమ్మడానికి వచ్చింది సార్ మన దగ్గరికి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. రీడింగ్ కూడా జెన్యున్ సార్. షోరూమ్ ట్రాక్ ఉంది. First owner vehicle. 76,651 తిరిగింది సార్. టూ కీస్ ఉన్నాయి దీనికి. సీట్ కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు. సీట్ కవర్లు కూడా మంచిగానే ఉన్నాయి. డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. ఎక్కడ రస్ట్ కూడా రాలేదు. ఇది ఒక్క డ్యామేజ్ ఉంది, చిన్న డ్యామేజ్ ఉంది. ఇక దీన్ని ఇది ఈ డ్యామేజ్ను మళ్ళీ పెయింట్ వేపిస్తే ఇదంతా పెయింట్ కొట్టుడు అయితే దీన్ని ముట్టలేరు సార్ సార్ వాళ్ళు. అది చిన్న టచ్అప్ చేసుకుంటే సరిపోతుంది. టైర్లు నాలుగు నాలుగు టైర్లు కూడా కొత్త టైర్లు ఉన్నాయి సార్. 90% వరకు టైర్లు ఉన్నాయి. Bridge stone company. Dicky door కూడా ఒరిజినలే ఉంది సార్. చాకీ వెళ్ళిపోయినా టైర్ యూజ్ చేసి ఆల్రెడీ స్టెప్ని. కంపెనీతో వచ్చిన పేస్టే ఉంది. డిక్కీ ఎక్కడ డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది మొత్తం. ఫోన్ చేసినట్టు నువ్వు తమ్మి. అది పెట్టు తమ్మి, ప్లేట్ పెట్టు, మంచిగా పెట్టు. మారుతీ సెలీరియో సార్ ఇది. మారుతీ Suzuki company Celerio VXi auto transmission ఇది. ఆటో గేర్ సార్ ఇది. 76,000 తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,25,000 చెప్తున్నాడు సార్. పెట్రోల్ వేరియంట్ ఇది. నాలుగు నాలుగు టైర్లు కూడా 90% వరకు ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినలే, ఏ డోర్ రీప్లేస్ కాలేదు. షోరూమ్తో వచ్చిన డోర్లే ఉన్నాయి, షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి అన్నీ. బంపర్ ఇక్కడ చిన్న స్క్రూ వేసారు, ఇక్కడ చిన్న చిన్న గీతలు పడ్డాయి.
కంపెనీతో వచ్చిన డెక్ పెట్టించుకున్నారు. కంపెనీతో వచ్చిన డెక్ తీసేసి వేరే డెక్ పెట్టించుకున్నారు. రివర్స్ కెమెరా ఇవన్నీ ఉంటాయి ఇందులో. ఏసీ ఉంది, నార్మల్ ఏసీ ఉంది. 76,000 తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది, first owner vehicle. Customer price వచ్చేసి 4,25,000 చెప్తున్నారు సార్. ఆటో ట్రాన్స్మిషన్. అప్రాన్లన్నీ ఒరిజినలే. పైకి లేపు, పైకి లేపు, ఇంకా కిందకండి. కంపెనీతో వచ్చిన పేస్ట్, అప్రాన్లన్నీ ఒరిజినలే. బానట్ కూడా ఒరిజినలే సార్. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. ఇది హారన్ది సార్. ఇది వీళ్ళకి వాటర్ పోవద్దని ఈ కవర్ చుట్టారు. వేరే ఏమనుకోకుర్రి, వాటర్ పోవద్దని కవర్ చుట్టారు. బానట్ పట్టి కూడా ఒరిజినలే, బంపర్ కూడా ఒరిజినలే ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా బిఏ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు అన్ని ఒరిజినలే ఉన్నాయి. అన్నా, అది కట్ అయిపోయింది మొత్తం, తీసేసిన. ఆనే ఉండు, ఆనే ఉండు, ఏమైంది?
అవసరం లేదు, నన్ను ఎందుకు రాదు.
చెప్పు చెప్పు చెప్పు.
ఇటు నేను చెప్తా. వస్తుంది, ఎందుకు రాదు? సార్ నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th July 2024 శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్నా సార్. ఇది మారుతీ CELIRIO VXi AMT automatic బండి సార్. 2018 September manufacturing, 2018 November registration, 2033 November వరకు జీవితకాలం ఉంటుంది. కేవలం 70,000 చిల్లర రీడింగ్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ముంగటి బంపర్ ఒకటి పెయింట్ అయింది సార్, మిగతా అంతా ఒరిజినల్. బండికి నార్మల్ ఏసీ, నార్మల్ బ్రేక్ వస్తుంది. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంది. ఇది తెలంగాణ లోకల్ది సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. బండి 2018 రిజిస్ట్రేషన్ కాబట్టి లోన్ కూడా వస్తుంది. ఒకవేళ మీరు లోన్ కోయేది ఉంటే కూడా లోన్ నో ప్రాబ్లం, లోన్ కూడా వేసుకోవచ్చు. మన దగ్గర కూడా లోన్ చేసేటోళ్ళు ఉంటారు. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వచ్చి బండి విజిట్ చేయరు సార్, చూసుకోర్రి. డైరెక్ట్ కస్టమర్ బండే ఇది, ఏ డీలర్ది కాదు. కస్టమర్ మనకు హైదరాబాద్ నుండి పంపించిండు. మారుతీ CELIRIO VXi AMT pure petrol బండి, ఇలా LPG కానీ CNG కానీ ఏం లేదు. ముంగర్ బంపర్ ఇడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. కస్టమర్ ధర 4,25,000 4,25,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది.
25,000.
వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ని అలా 9885985158 ఆ నెంబర్కి కాల్ చేయరు సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా తమ్ముడు మాట్లాడతాడు. ఒకవేళ ఓనర్ తోటి మాట్లాడుతా అంటే కాన్ఫరెన్స్ కాల్ తీసుకొని మాట్లాడిస్తాడు. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. బండి మా లొకేషన్లో మా షెడ్లోనే ఉంది సార్. నా దగ్గర మొత్తం ఒక 50 వరకు కార్లు ఉంటాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయరి. ధరూర్ బైపాస్లో ఉంటుంది మన షెడ్. లొకేషన్ కావాలంటే వాట్సాప్లో ఆయన లొకేషన్ అని సెండ్ చేయరు సార్, మీకు మేము లొకేషన్ షేర్ చేస్తాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.
ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ మూడు నెంబర్లు కాల్ చేయండి సార్. ఈ మూడు నెంబర్ కాల్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు సార్. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తారు. మారుతీ CELIRIO VXi AMT sir బండి ఇది. జై శ్రీరామ్ సార్.